బాలకృష్ణ గారు కథానాయకుడిగా సింగీతం శ్రీనివాసరావు గారు దర్శకత్వంలో తెరకెక్కిన సైన్స్ ఫిక్షన్ చిత్రం ఆదిత్య 369. ఈ సినిమా అప్పట్లో ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో తెలిసిందే. గాన గాంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు సమర్పణలో శ్రీదేవి మూవీస్ నిర్మించిన ఈ సినిమా రీ రిలీజ్కు సిద్ధమైంది. ఏప్రిల్ 11న ఆదిత్య 369 సినిమాను విడుదల చేస్తున్నట్లు యూనిట్ తెలిపింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీదేవి మూవీస్ అధినేత శివలెంక కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ, నేటి సాంకేతికతకు తగ్గట్లుగా చిత్రాన్ని ఆధునీకరించాం. విడుదలై 34 ఏళ్లవుతున్నా ఈ సినిమాకు ఎప్పటికీ ఏమాత్రం ఆదరణ తగ్గలేదు. ఇప్పటి తరానికి గొప్పగా కనెక్ట్ అవుతుంది. మా శ్రీదేవి మూవీస్ సంస్థకు ఎంతో గుర్తింపు తెచ్చింది. ఈ సినిమా మళ్లీ థియేటర్లో సందడి చేయడం నందమూరి అభిమానులకే కాదు, తెలుగు ప్రేక్షకులకు మరిచిపోలేని కానుక అని అన్నారు. ఈ చిత్రంలో రెండు విభిన్న పాత్రల్లో ప్రేక్షకులను అలరించారు బాలకృష్ణ గారు. ఈ సినిమాకు సీక్వెల్గా ఆదిత్య 999 మ్యాక్స్ను తెరకెక్కిస్తామని, తన తనయుడు మోక్షజ్ఞ గారు కథానాయకుడిగా నటిస్తారని బాలకృష్ణ గారు ఓ సందర్భంలో వెల్లడించారు.